ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించడానికి ప్రతిప ఆమోదించాలనే ప్రతి అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు అడిగిన ప్రశ్నకి నా సమాధానం ఉంది అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులు ఆవేదనలో అవగాహన లోపం స్పష్టంగా కనిపిస్తుంది మొదటి పాయింట్ స్థలం గురించి చెట్టు నాటడం అంటే మర్రి చెట్టు నాటి ఓడించడం కాదు అధ్యక్ష స్థలం లేని స్కూళ్ళలో కుండీల్లో మొక్కలు వర్టికల్ గార్డెన్స్ పెంచవచ్చు అది కుదరకపోతే అది కుదరకపోతే పిల్లలు తమ ఇంటి దగ్గర లేదా కమ్యూనిటీలో నాటమని బిల్లు స్పష్టంగా చెప్పాం ఉద్దేశం నేలగదడం కాదు పిల్లల్లో ప్రేమ నాటడం రెండవ ప్రశ్న గుమస్తా అని అన్నారు అధ్యక్ష అధ్యక్ష కరెంట్ స్విచ్ ఆఫ్ చేయడం కుళాయిలు కట్టేయడం గుమస్తా పని కాదు అధ్యక్ష బాధ్యత గల పౌరుడు పని అది మేము నేర్పిస్తున్నది క్లర్క్ పని కాదు వాల్యూస్ చిన్నప్పుడే కరెంటు విలువ తెలిస్తే రేపు వాడు పెరిగి పెద్ద అయ్యాక దేశ సంపద మిగులుస్తాడు దాన్ని బరువు అనుకుంటున్నారు మేము శిక్షణ అంటున్నాం పుస్తకంలో పర్యావరణం కాపాడాలి బట్టి కొట్టాలి అంటే ఒక మొక్కను నాటి దాన్ని బతికించడం వచ్చే ఆనందం గొప్పది దయచేసి పిల్లల్ని కేవలం మార్పుల యంత్రాలుగా చూడకండి మనుషులుగా ఎదగనివ్వండి ధన్యవాదాలు అధ్యక్ష ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదులో పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి కాదు ఈ సభా సాంప్రదాయాలకు ఒక విలువని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను దయచేసి ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్న వారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ను ఆమోదించేందుకు వినయంగా అనుమతి కోరుతున్న అధ్యక్ష

దయచేసి వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోండి దయచేసి ఈ సభా గౌరవాలను సభ మర్యాదను కాపాడండి